మీరు ఈ సమ్మర్లో మీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నారా? మీరు తొందరగా ఎదగాలనుకుంటున్నారా? ఈ వీడియోలో మీరు ఈ సమ్మర్లో నేర్చుకోవాల్సిన 9 పవర్ఫుల్ స్కిల్స్ గురించి నేను మీకు పరిచయం చేస్తాను. ఈ స్కిల్స్ మీరు త్వరగా ఎదగడానికి మరియు మీ గోల్స్ని అచీవ్ చేయడానికి సహాయపడతాయి. నేను లాస్ట్ సమ్మర్లో ఇందులో కొన్ని స్కిల్స్ నేర్చుకున్నాను మరియు అవి నాకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అందుకే నేను ఈ స్కిల్స్ మీతో పంచుకోవాలనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని Subscribe చేయడం మర్చిపోకండి. వర్కౌట్. ఈ వేసవిలో రోజు ఎక్సర్సైజ్ చేయడం స్టార్ట్ చేయండి. వర్కౌట్ చేయడం వల్ల మీ బాడీ హెల్దీగా ఉంటుంది, మీ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది మరియు మీరు రోజంతా ఎనర్జెటిక్గా ఉంటారు. అంతేకాదు, ఇది మీ అట్రాక్టివ్నెస్ని ఈజీగా 5 నుంచి 8కి పెంచుతుంది. ఎంతో వద్దు, రోజుకి 20 నిమిషాలు వాకింగ్, రన్నింగ్ లేదా జిమ్లో వర్కౌట్ చేయడం మొదలు పెట్టండి. 2-3 నెలల్లోనే మీరు చేంజెస్ అబ్జర్వ్ చేస్తారు. కుకింగ్. వంట చేయడం అనేది కేవలం మహిళల కోసం మాత్రమే కాదు, ఇది మగవాళ్ళకి కూడా ఎంతగానో ముఖ్యమైన స్కిల్. అంతెందుకు, మా అన్నయ్యకి ప్రమోషన్ ఇచ్చి తమిళనాడు ట్రాన్స్ఫర్ చేశారు. మా అన్నయ్యకి వంట రాక పడుతున్న కష్టాలు చెప్తే నమ్మరు. అక్కడ ఫుడ్ తినలేక, మా ఓడికి వండుకోవడం రాక చాలా నరకం అనుభవిస్తున్నాడు. వంట నేర్చుకోవడం ద్వారా మనం ఒకరిపై ఆధారపడాల్సిన అవసరం తగ్గుతుంది. మంచి ఫుడ్ తింటూ హెల్దీగా ఉండవచ్చు. చిన్న చిన్న రెసిపీస్తో స్టార్ట్ చేయండి. నేనైతే ఆమ్లెట్తో స్టార్ట్ చేసా. మీరు దేనితో స్టార్ట్ చేస్తారో కామెంట్ చేయండి. టైపింగ్. మీరు ఎంత వేగంగా టైప్ చేయగలరు? ఈ డిజిటల్ యుగంలో వేగంగా మరియు సమర్థవంతంగా టైప్ చేయడం ఒక అద్భుతమైన స్కిల్. మీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ టైపింగ్ మరియు కరస్పాండెన్స్ వచ్చిన వాళ్ళని ఏ జాబ్లోనైనా నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటారు. మాక్సిమం అన్ని గవర్నమెంట్ జాబ్స్లో కూడా టైపింగ్ కావాలంటున్నారు. మీరు ఎక్కువ కష్టపడొద్దు, రోజుకి జస్ట్ 30 మినిట్స్ టైప్ చేయడం ప్రాక్టీస్ చేయండి చాలు. 3-4 మంత్స్లోనే చాలా ఇంప్రూవ్ అవుతారు. ఇంగ్లీష్. మీరు ఏ గవర్నమెంట్ ఎగ్జామ్ అయినా చూడండి, ఇంగ్లీష్ సెక్షన్ లేకుండా పేపర్ ఉండదు. రాబోయే యుగం అంతా ఏఐ. అలాంటి ఏఐ యొక్క బేసిక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్. కాబట్టి మీరు ఫ్యూచర్లో మంచి పొజిషన్లో ఉండాలనుకుంటే మాత్రం బేసిక్ ఇంగ్లీష్ నేర్చుకోండి. మీరు ఏం చేయొద్దు, జస్ట్ ఐపీఎల్ మ్యాచ్లు తెలుగులో మానేసి ఇంగ్లీష్లో చూడడం స్టార్ట్ చేయండి. హర్ష భోగ్లే, రవిశాస్త్రి వీళ్ళందరూ ఇంగ్లీష్ ఎక్సలెంట్ గా ఉంటుంది. ఫస్ట్ ఇన్నింగ్స్ లో 5 వర్డ్స్, సెకండ్ ఇన్నింగ్స్ లో 5 వర్డ్స్ నేర్చుకోండి చాలు, సరిపోద్ది. కమ్యూనికేషన్. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ మీ జీవితంలో అద్భుతాలు చేయగలవు. మీ ఆలోచనలను క్లారిటీగా, అట్రాక్టివ్ గా ప్రెజెంట్ చేయగలిగితే ఇతరులు మిమ్మల్ని గౌరవిస్తారు, అలాగే కనెక్ట్ అవ్వాలనుకుంటారు. ఒక జాబ్ ఇంటర్వ్యూలో, ఒక ప్రెజెంటేషన్ లో లేదా కొత్త వ్యక్తులను కలిసినప్పుడు మంచి కమ్యూనికేషన్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ రిలేషన్షిప్స్ కూడా మెరుగుపడతాయి. ఈ సమ్మర్ లో మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్ చిన్నగా సంభాషణలు మొదలు పెట్టండి. మీ ఆలోచనలను స్పష్టంగా చెప్పండి. ఇతరుల మాటలను శ్రద్ధగా వినడం నేర్చుకోండి. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ని మెరుగుపరుచుకోండి. సేల్స్. సేల్స్ అనగా మీరు కంపెనీలో ఏదో అమ్మడం గురించి మాత్రమే అనుకోవచ్చు, కానీ అది అంతకు మించినది. సేల్స్ అంటే మీ ఆలోచనలను, మీ ఇన్నోవేషన్స్ ను లేదా మిమ్మల్ని మీరు ఒప్పించే విధంగా ఇతరులకు ప్రెజెంట్ చేయడం. మీరు ఒక జాబ్ ఇంటర్వ్యూలో మీ స్కిల్ ని అమ్ముకోవాలనుకుంటారు, ఒక ప్రాజెక్ట్ ఐడియాని మీ బాస్ ఒప్పుకోవాలనుకుంటారు, లేదా మీ ఫ్రెండ్స్ ని ట్రిప్ కి ఒప్పించాలనుకుంటున్నారు. ఇవన్నీ కూడా సేల్స్లోకే వస్తాయి. యూట్యూబ్లో సేల్స్ మీద మంచి వీడియోస్ ఉన్నాయి. అవి చూసి చిన్నగా మీ స్నేహితులకో లేదా కుటుంబ సభ్యులకో అమ్మడం ప్రాక్టీస్ చేయండి. స్లోగా మీరే రిజల్ట్స్ చూస్తారు. కాపీరైటింగ్ కూడా సేల్స్ లాగే. సేల్స్లో మీ మాటలతో ఒప్పిస్తారు, కాపీరైటింగ్లో మాత్రం మీ రచనలతో ఇతరులను ఒప్పించాలి. కాపీరైటింగ్ అంటే అందంగా మరియు ఒప్పించే విధంగా రాయడం. అది ఒక ఈమెయిల్, యాడ్ లేదా సోషల్ మీడియా పోస్ట్ కావచ్చు. మార్కెట్లో చాలా అఫిలియేట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఏదైనా ఒకటి తీసుకోండి, దానిపై ప్రాక్టీస్ చేయండి. కాపీరైటింగ్ యొక్క ఇంపార్టెన్స్ మీకు అర్థమవుతుంది. కంటెంట్ క్రియేషన్. ఈ డిజిటల్ వరల్డ్లో కంటెంట్ క్రియేషన్ ఒక అద్భుతమైన స్కిల్. పెద్ద బ్రాండ్లు దీన్ని ఎలా ఉపయోగిస్తున్నాయో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. కంటెంట్ క్రియేషన్ అంటే వీడియోలు, బ్లాగ్లు, సోషల్ మీడియా పోస్టులు లేదా పాడ్కాస్ట్లు వంటివి తయారు చేయడం. ఇది మీ క్రియేటివిటీని పెంచడమే కాకుండా ఆన్లైన్లో మీ బ్రాండ్ను నిర్మించడానికి కూడా సహాయపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, టాటా ఈ IPL 2025లో గ్రీన్ డాట్ బాల్ అనే ఇనిషియేటివ్తో అద్భుతమైన కంటెంట్ క్రియేషన్ చేస్తుంది. మీకు ఇష్టమైన టాపిక్ పైన వీడియోస్ చేయండి లేదా బ్లాగ్స్ రాయండి. ఇలా చిన్నగా మీ జర్నీని స్టార్ట్ చేయండి. హ్యాండ్లింగ్ ఫెయిల్యూర్స్. ఈ స్కిల్ నేర్చుకోకుండా పై 8 నేర్చుకున్నా ఎందుకు ఉపయోగం ఉండదు. ఎందుకంటే జీవితంలో ఫెయిల్యూర్ సహజం కాబట్టి. ఫెయిల్ అయ్యారంటే మీ ప్రయాణం ముగిసిపోయినట్టు కాదు, అది కొత్తగా నేర్చుకునే అవకాశం అని. అంతెందుకు, 2023 వరల్డ్ కప్ ఫైనల్లో భారత్ ఓడిపోయింది, కానీ అక్కడ ఆగిపోలేదు. 2024 T20 world cup win అయ్యింది. అలాగే 2025 ఛాంపియన్స్ ట్రోఫీ కూడా విన్ అయ్యింది. ఫెయిల్ అయ్యామని నిరాశ చెందకండి, బదులుగా దాని నుండి ఏం నేర్చుకోవచ్చో ఆలోచించండి. ఈ విధంగా ఫెయిల్యూర్స్ని ఎదుర్కోవడం నేర్చుకుంటే అవి మిమ్మల్ని మరింత బలంగా, తెలివిగా మరియు సక్సెస్ఫుల్గా మారుస్తాయి. ఈ 9 స్కిల్స్ మీ జీవితంలో ఎంతగానో ఉపయోగపడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Peace out.